ఇర్ఫాన్ ఇర్ఫాన్ బోలో.
ఉండ ఉండండి, ఇక్కడ ఉండండి, ఏం చేయకండి.
ఒక హాఫ్ అన్ అవర్ క్రితం మంచు మనోజ్ గారు పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. పోలీస్ స్టేషన్లో ఒక పిటిషన్ లాడ్జ్ చేయడం జరిగింది. దాంట్లో ఏంటంటే నిన్న అతను ఇంట్లో ఉండగా, అతను వాళ్ళ భార్య పిల్లలతో ఉండగా ఒక పది మంది అన్నోన్ పర్సన్స్ ఇంటికి వచ్చినారు. ఇంటికి వచ్చి అరుస్తూ ఉన్నారు. నేను ఏంటని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్తే అటాక్ చేసే ప్రయత్నం చేశారు. తర్వాత నేను కూడా వాళ్ళని పట్టుకునే ప్రయత్నం చేయగా వాళ్ళు పారిపోయారు. దాంట్లో భాగంగా నాకు కూడా దెబ్బలు తగిలినాయి. దాని తర్వాత నేను హాస్పిటల్కి వెళ్ళాను. తర్వాత సీసీటీవీ ఫుటేజ్ కూడా అంతా లేకుండా చేశారని చెప్పేసి దరఖాస్తు ఇవ్వడం జరిగింది. దానిపైన మేము కేసు రిజిస్టర్ చేసుకొని
ఎవరు అన్నోన్ పర్సన్స్ ఎవరు ఎవరు వచ్చి దాడి చేశారు? పేర్లు ఎవరు మెన్షన్ చేశారు?
పేర్లు ఎవరి మెన్షన్ చేయలేదు. పది మంది అన్నోన్ పర్సన్స్.
మొబైల్ కొంచెం వెనకాల చెప్పండి.
మోహన్ బాబు గారి పేరు లేదు. ఫ్యామిలీ మెంబర్స్ పేరు కానీ ఎవరు గారు మెన్షన్ చేయలేదు.
ఎందుకు ఎందుకు దాడి చేశారు?
సీసీ ఫుటేజ్ ఎవరు మాయం చేశారని చెప్పి
అది ఎందుకు అనేది, ఎందుకు దాడి చేశారనేది నాకు తెలియదు. నాకు, మా పిల్లలకు, నా భార్యకు థ్రెట్ ఉందని చెప్పారు. అది ఎందుకు అనేది తెలియదు.
సార్, ఇంట్లోకి వచ్చి ఇంట్లోకి వచ్చి దాడి చేశారా? ఇతను వెళ్తుండగా వాళ్ళు అటాక్ చేశారా?
ఇంటి పైన అంటే ఇంటి లోపలికి వచ్చారు, వరండా దగ్గర అట్లా ఇంటి దగ్గరలో
ఆ సమయంలో ఇంట్లో ఎవరెవరు ఉన్నారు?
ఉన్నారు వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ ఎవరెవరు ఉన్నారు
మోహన్ బాబు ఆ టైంలో ఉన్నాడు.
పిటిషన్లు అవన్నీ రాలేదు, ఇన్వెస్టిగేషన్ లో తెలుస్తుంది.
అంటే మీకు డయల్ హండ్రెడ్ తోని సమాచారం ఇచ్చారు ఫస్ట్, అక్కడికి వెళ్ళారు. అప్పుడు ఉన్నప్పుడు మీ అక్కడ ఉన్నారు వాళ్ళు.
నిన్న యాక్చువల్లీ డయల్ హండ్రెడ్ వచ్చింది. కాల్ వచ్చినప్పుడు మా వెహికల్ పోవడం జరిగింది. పోయినప్పుడు అక్కడ ఇష్యూ కూడా ఏం లేదు, ఎవరేం లేదు. దాని తర్వాత ఇదంతా జరిగిందని చెప్తే పిటిషన్ తీసుకొచ్చి ఇస్తానని చెప్పారు. అతను ఈ రోజు వచ్చి ఇచ్చారు.
అంటే ఎవరు అంటే ఇంట్లో భారీ సెక్యూరిటీ ఉంది అక్కడ, సీసీ కెమెరాలు ఉన్నాయి, ఫెన్సింగ్ ఉంది, ఎలక్ట్రిక్ ఫెన్సింగ్.
అది ఏంటనేది ఇవన్నీ ఇవన్నీ లేవు.
హలో.
సార్, మీరు ఏమైనా సీసీ ఫుటేజ్ ఏమైనా కలెక్ట్ చేశారా సార్?
ఇప్పుడు కలెక్ట్ చేస్తాం.
ఎన్ని గంటలకు జరిగింది, ఎప్పుడు జరిగింది?
ఇన్వెస్టిగేషన్ లో భాగంగా ఇవన్నీ ఇప్పుడు కలెక్ట్ చేస్తాము. ఇన్వెస్టిగేషన్ లో భాగంగా ఇవన్నీ ఇప్పుడు కలెక్ట్ చేస్తాము. ముందు ముందు ఇంకేమైనా అప్డేట్స్.
సీసీటీవీ ధ్వంసం చేసిర్రు, తీసేసిర్రు అంటారు. ఎవరిపైన అనుమానం వ్యక్తం చేసిండు?
చెప్పలేదు.
ఆ.
అందులో ఉన్న హార్డ్ డిస్క్ లేదని చెప్తున్నారు. ఏందనేది కూడా వెరిఫై.
ఈ రోజు బౌన్సర్లు మోహరించిన వాళ్ళు.
అక్కడ సిచ్యువేషన్ ఏంటి సార్ అసలు?
సార్, ఎక్కడెక్కడ
అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళారు కదా, మీ అసలు ఏం
అక్కడ ఏం లేదు. అప్పుడు ఎవరు లేరు, వాళ్ళే ఉన్నారు, ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళు మనోజ్ గారు పిటిషన్ వచ్చి ఇస్తున్నారు, జరిగిన దాని మీద వచ్చి ఇస్తున్నారు.
మెడికల్ రిపోర్ట్ ఏమైనా మీకు ఇచ్చారా అతను?
ఎక్కడెక్కడ గాయాలైన
సార్, థ్రెడ్ ఉందని చెప్పి సార్, ఎవరితో ఎవరితో థ్రెడ్ ఉందని చెప్పారు సార్? థ్రెడ్ ఉందని.
నైన్ ఓ క్లాక్ జరిగిందని చెప్పారు. నైన్ ఓ క్లాక్
ఉదయమా సార్?
ఆయనకి ఆయన కుటుంబానికి థ్రెట్ ఉంది అంటారు కదా, ఎవరితో థ్రెట్ ఉంది అంటున్నారు సార్?
అది స్పెసిఫిక్ మెన్షన్ చేయలేదు ఇన్వెస్టిగేషన్.
ఎవరెవరు గాయాలైనాయి సార్? ఎవరెవరు గాయాలు?
అతనికి ఒక్కరికి.
ఒక్కరికైనా వాళ్ళ భార్య మీద దాడి జరిగింది అంటున్నారు.
ఇంకా ఇంకా
సార్, మీరు ఈ కంప్లైంట్ కాపీ తర్వాత మనోజ్ స్టేట్మెంట్ ఏమైనా రికార్డ్ చేయదలుచుకున్నారా?
చేస్తాం. ఇన్వెస్టిగేషన్ లో భాగంగా ప్రతిదీ కూడా
మీరు ఏ సెక్షన్ల కింద కేసులు నమోదు చేస్తారు సార్?
సెక్షన్స్
కంటెంట్స్ ప్రకారం ఇప్పుడే కదా నేను
సార్, సీన్ ఆఫ్ అఫెన్స్ లో మీరేమైనా కలెక్ట్ చేశారా సార్? అంటే రాడ్స్ కానీ ఏమైనా ప్రాథమికంగా మీరు కలెక్ట్ చేసేది?
సార్, దాడి
చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అవుతుంది. ఇన్వెస్టిగేషన్ లో ప్రతి విషయం కూడా తెలియపరుస్తాం.
నిన్న నిన్న దాడి జరిగిన తర్వాత మీరు అక్కడ ప్రాథమికంగా వెళ్ళినప్పుడు ఏమైనా కలెక్ట్ చేశారా సార్? నిన్న నిన్న
అక్కడ ఏం లేదండి.
సార్, డయల్ హండ్రెడ్ ఫోన్ చేసినా కూడా పోలీసులు రెస్పాండ్ కాలేదని మనోజ్ మనోజ్
లేదు, మా వెహికల్
పొద్దున మాట్లాడిండు అంటున్నారు.
రెస్పాండ్ కాలేదు, వెహికల్ పోయింది అందుకు.
సార్,
అంటే అక్కడ దాడి చేసిన వాళ్ళు ఉన్నారు, కానీ పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోలేదని చెప్పేసి మనోజ్ అంటున్నారు.
మేము కంప్లైంట్ చేసినాక కూడా మాకు ప్రొటెక్షన్ ఇవ్వలేదు అంటారు సార్ వాళ్ళు. మేము కంప్లైంట్ చేసినా కూడా ప్రొటెక్షన్ ఇవ్వలేదు.
సీసీ ఫుటేజ్ ఎవరు మాయం చేశారనేది ఏమైనా అనుమానం వ్యక్తం ఆయన ఏమైనా పేర్లు చెప్పాడు?
అవన్నీ ఇన్వెస్టిగేషన్.
వినయ్ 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 మహేశ్వర్ అని వినయ్ పేరు ఏమైనా చెప్పాడా?
విజయ్ రెడ్డి చెప్పారు.
రమేష్.
విజయ్ రెడ్డి అండ్ కిరణ్ వాళ్ళు ఏదో మాయం చేశారు.
దాడి చేసిన వాళ్ళ పేరు కూడా ఏమైనా చెప్పాడా?
సార్, భూ
వాళ్ళకి చెప్పలేదు.
Okay okay.